Hello అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ omlet ఒక ఫోర్ ఫైవ్ ఎగ్స్తో వేసాను అనుకుంటున్నారా? అస్సలు కాదండి, ఒక్క ఎగ్తోనే వేసాను. అది ఎలా చూద్దాం పదండి. ఇప్పుడు egg వేసే ముందు ఖచ్చితంగా డైరెక్ట్గా omlet అయితే వేయకండి. అసలే ఎండాకాలం కదా, ఇలా వాటర్లో వేసి టెస్ట్ చేయండి. అవి కిందకు వస్తే మాత్రమే omlet కానీ egg కర్రీ కానీ చేసుకోండి. పైకి తేలితే మాత్రం అస్సలు ఆలోచించకుండా దాన్ని డస్ట్బిన్లో పడేయండి. ముందుగా మనము ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నామండి. ఉప్పు, కారం, జీలకర్ర, పసుపు వేసుకున్నాను కదా. వెంటనే గుడ్డు పగల కొట్టకండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ఎక్కడో చూశానండి, కారం వేయంగా డైరెక్ట్గా egg వేసేస్తారండి. egg జల్లి జల్లిగా ఉంటుంది కదా, ఆ ఉప్పు కారం ఎప్పుడు కరుగుతాయి? అట్లీస్ట్ కొన్ని పాలో లేకపోతే కొన్ని నీళ్ళు వేసుకోండి. అప్పుడు మంచిగా మనకి అవన్నీ కరిగి మనకి ఎగ్కి పడతాయి. ఇప్పుడు నేను ఇక్కడ చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. మిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేసుకోలేదండి. చూడండి, పాలల్లో బాగా కరిగింది కదా ఉప్పు కారం. ఇప్పుడు egg వేసుకొని బాగా బీట్ చేయాలండి. అప్పుడే మనకి మంచి ఫ్లఫీగా వస్తుంది. ఆయిల్ వేసి కొంచెం ప్యాన్ హీట్లో పెట్టుకోండి. మనం ఈ ప్రాసెస్ చేసేంత వరకు మనకి ప్యాన్ హీట్ అవుతుంది కదా. ఇప్పుడు వేసేసుకోండి. ఇంకా నేను ఆయిల్ ఏమి ఎక్స్ట్రా వేయలేదండి. ఇక్కడ మోయే మోయే అనకండి, నేను వీడియోలో చూస్తూ అక్కడ ఫ్లిప్ చేశాను, అందుకే కొంచెం అలా అయిందంతే, బట్ అది బ్రేక్ అవ్వలేదు. చూడండి, చాలా ఎర్రగా వచ్చింది కదా. ఈ ఎర్రగా ఎందుకు వచ్చిందనంటే పాలు వేయడం వల్ల వచ్చిందండి. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, రంగు రుచి చిక్కదనం సెట్ అయింది కదండి. ఒక ఎగ్తో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మనకి ఇక్కడ కారం గెడ్డలు గెడ్డల కింద, ఉప్పు ఎక్కడంటే అక్కడ గెడ్డల కింద రాకుండా ఇలా ఒక టిప్పు మెయింటైన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్ అండి, thank you for watching. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకో.